నమస్తే friends, welcome to my channel. మరొక మంచి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతుమమ్మ. వీడియో నా కోసమే కాదండి, మీ అందరి కోసం కూడా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంతకీ ఏం వీడియో అంటారా? మేము హైదరాబాద్కి వెళ్ళినప్పుడు శ్రీ వారాహి అమ్మవారి దర్శనం కోసం వారి గుడికి వెళ్ళడం జరిగింది. ప్రత్యక్షంగా ఆ గుడికే ఎందుకు వెళ్ళారు అని మీకు డౌట్ వచ్చిందా? మా పాప వాళ్ళ మేడం ఆ గుడికి పాపని తీసుకొని వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి పాపకి రోజు నైట్లో కలకొస్తున్నదట. దాంతో ఈసారి మేము వచ్చినప్పుడు మమ్మల్ని తీసుకెళ్దామని పాప ఫిక్స్ అయిపోయింది. అందుకేనేమో రా రా అని మొండి పట్టు పట్టింది మమ్మల్ని అక్కడికి. ఇంకా విషయం ఏంటంటే, అమ్మవారు కూడా తన దగ్గరికి మమ్మల్ని రప్పించుకోవడానికి మా పాపను పంపించలేదేమో అని కూడా అనిపిస్తుంది. అనుకోకుండా వెళ్ళిన దర్శనాలు అలానే ఉంటాయి అని పెద్దవాళ్ళు చెప్తుంటారండి. పాప వాళ్ళ మేడం వెళ్ళడం ఏందో కానీ మా పాప ఆ దైవానికి భక్తురాలైపోయింది. అలాగే మేము కూడా అయిపోయాం. ఎందుకు అని అంటారా? చెప్తాను. ఇక్కడ మేమంతా చెప్పులు బయట వదిలేసి కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళామండి. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదండి, అప్పుడే అమ్మవారికి అలంకరణ చేస్తున్నారు. ఆలోపు మీరు అమ్మవారి గుడి ఎలా ఉందో ఒకసారి చూసేసేయండి. ఫ్రైడే రోజు అంటే శుక్రవారం రోజు ఇక్కడ ఫుల్ రద్దీ ఉంటారట అండి. అసలు మనకు నిల్చోవడానికి ప్లేసే ఉండదంట. ఇక్కడ ఇంకా స్పెషల్గా పూజలు కూడా ఉంటాయి. ఇక్కడ బోర్డు పైన ఆల్రెడీ అన్నీ రాసున్నాయి. నేను ఫోటో తీద్దాం అనుకున్నాను, తీయడం కుదరలేదండి. ఒకవేళ మీకు అందుబాటులో వారాహి గుడిలు ఏవైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. మనం అనుకున్నది అవుతుందా అవ్వదా అనేది నాకు అప్పుడే క్లారిటీ వచ్చేసింది. అమ్మవారి దయ అంత ఉందన్నమాట. ఏం జరిగిందో కూడా నేను చెప్తానండి. ఇప్పుడు గుడి లోపలికైతే మేము వెళ్ళాము. ఇక్కడ నుంచి పాప నిల్చుంది కదా, ఆ దారి నుంచి వెళ్ళి ఇంకో దారి నుంచి బయటికి రావాలన్నమాట. ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహం ఎట్లా ఉంది, ఫోటో బయట, లోపల విగ్రహం కూడా అట్లానే ఉంటుంది. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత కాసేపు ఎందుకో కొంచెం భయం భయంగా హార్ట్ బీట్ ఎందుకో ఒక ఐదు నిమిషాల దాకా ఇట్లా కొట్టుకుందండి. నిజం చెప్తున్నా, అంటే నేను ఫస్ట్ టైం ఆ అమ్మవారి విగ్రహం చూడడం నాకు కొంచెం కొత్తగా అనిపించింది. ఎందుకో ఒక రకమైన భయం అనిపించింది ఒక ఐదు పది నిమిషాలు. తర్వాత మళ్ళీ పూజ స్టార్ట్ అయిన తర్వాత కా మనసంతా కొంచెం నిమ్మలమైంది. అంతేకాదు, అమ్మవారు పూజ జరుగుతున్న టైంలోనే మనకి పూజారి చెప్తారన్నమాట, మీరు ఏ కోరుకుందో పూజ స్టార్ట్ అయినాక మంత్రాలు చదివే టైంకి ఫలానా అనే టైంకి ఆ మీరు ఏదైతే కావాలి అనుకుంటారో దాని గురించి మొక్కుకోవాలని స్పెషల్గా చెప్పారు. నేను కూడా అలానే మొక్కుకున్నాను. నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, నాకున్న ప్రాబ్లమ్స్ గురించి కూడా నేను మొక్కుకున్నాను. ఇక్కడ చాలాసేపే కూర్చున్నామండి. ఇక పూజారి గారు ప్రసాదాలు ఇచ్చారు. అలాగే మేము కొంచెం స్పెషల్ పూజ కూడా చేసుకున్నామండి. దాని తర్వాత మనం ఆ కోరికలు, మనం మొక్కుకున్న కోరికలు నెరవేరిన తర్వాత మనము దేవుడికి ఇష్టమైన నైవేద్యం వండుకెళ్ళి శుక్రవారం రోజు దేవుడికి సమర్పించాలంట.
ఇక్కడ పూజారి గారు చెప్పారన్నమాట. అయితే నేను కోరుకున్న కోరికలలో, అంటే నేను మొక్కుకున్న మొక్కులో నాకు ఒకటి ఇంటికి వెళ్ళక ముందే గుడి నుంచి దర్శనం అయిన తర్వాత మేము మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. అటు నుంచి ఇంటికి వెళ్ళామనుకున్నాం. నేను ఇంటికి కూడా వెళ్ళలేదు. నేను అనుకున్న కోరిక నిజంగా అంటే నిజంగా వండర్ అనిపించింది. వెంటనే మాకు జరిగిపోయింది. ఇంకా చాలా నమ్మకం అనిపించింది. తర్వాత కూడా ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని మార్పులు అయితే జరిగాయి ఒక రెండు మూడు రోజులలో. అది కూడా చాలా సంతోషం అనిపించింది. ఏదైనా మనం నమ్మకంతో చేయాలండి గట్టిగా, ఖచ్చితంగా అది జరుగుతుంది. అలాగే అమ్మవారి దయ మా మీద ఉన్నందుకు చాలా సంతోషం అనిపించింది. మీకు కూడా అందుబాటులో ఈ గుడి ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు వెళ్ళి దర్శించుకోండి. మీకున్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వేరే మేడంతో మా పాప వెళ్ళడం ఏంది, పాప నుంచి ఇక్కడ మేము మంచిర్యాలలో ఉన్న వాళ్ళం అక్కడికి వెళ్ళడం ఏంది, నిజంగా విచిత్రం కదండి. మళ్ళీ మేము అమ్మవారి దర్శనం కోసం వెళ్దామని అయితే అనుకుంటున్నామండి ఒక నెల తర్వాత. మాకు అక్కడ ఉన్నంతసేపు ప్రశాంతంగా అనిపించింది. ఒక రకమైన ఫీల్ అండి, అసలు నేను చెప్పలేకపోతున్నాను. వెళ్ళిన కాసేపు భయపడ్డాను, అంటే కొంచెం ఎందుకో మనసులో దడదడ అనిపించింది. తర్వాత అనిపించింది అంటే ఆ రూపాన్ని మనం కళ్ళారా చూస్తే మనకు అట్లనే అనిపిస్తుందంట. తర్వాత ఇంకా పూజ టైంలో కొంచెం ఫ్రీ అయిపోయాము. నిజంగా అంటే నిజంగా చాలా పవర్ఫుల్ గాడ్ అండి. మీరు కూడా వెళ్ళండి. నాకు అనిపించింది ఏదైనా నేను మీతో షేర్ చేసుకుంటానని మీకు కూడా తెలుసు కదా. సో మీ అందరి కోసం ఈ వీడియోని అయితే నేను షేర్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొంతమంది కామెంట్స్ ఇస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ కూడా ఇవ్వండి. దాంతోపాటు వీడియోని ఇంకో నలుగురికి షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే అలా షేర్ చేయడం వల్ల మనకి ఛానల్కి కొంచెం గ్రోత్ వస్తుంది. అలాగే మనకు తెలిసిన మంచి ఇంకో నలుగురికి మనం చెప్పిన వాళ్ళమైతాం. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.